Welcome to Maa leader. కాకినాడ జిల్లా తుని ఆర్టీసీ డిపోలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలు ఉచిత ప్రయాణం చేయటం వలన గతం కన్నా ఇప్పుడు 40% ఆదాయం పెరిగిందని మేనేజర్ జీజీవి రమణ తెలిపారు. అలాగే ఎక్కువ రద్దీగా ఉన్నప్పుడు ఫుట్పాత్పై ప్రయాణం చేయరాదన్నారు. అనంతరం రాబోయే పవిత్రమైన కార్తీక మాసంలో తీర్థయాత్రలకు తక్కువ ధరలకే బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకం ఏర్పాటు చేస్తామని చెప్పిన దాని ప్రకారంగా ఫ్రీ బస్సుని ఏర్పాటు చేసి మాట నిలబెట్టుకున్నారు. దానిలో భాగంగా మీరు ఫ్రీ బస్సు రాకముందల లాభ నష్టాలు ఎలా ఉన్నాయి, వచ్చిన తర్వాత లాభ నష్టాలు ఎలా ఉన్నాయి?
నమస్తే అండి. నేను జీజీవి రమణ, ఏపీఎస్ఆర్టీసీ తుని డిపో మేనేజర్ అండి. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ప్రయాణం కల్పించడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు ఈ స్త్రీ శక్తి పథకాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. చక్కగా వాళ్ళ అవసరాల మేరకు మా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. గత సెప్టెంబర్లో 2024 సంవత్సరం సెప్టెంబర్లో మా డిపోకు ఒక 62 వారు వస్తే, ఈ సంవత్సరము సెప్టెంబర్ 2025 సంవత్సరము మా డిపోకు 104 వారు వచ్చింది. అంటే ఒక 40% మహిళామణులు అధికంగా ప్రయాణం చేయడం వల్ల మా డిపోకు అదనంగా లాభం వచ్చింది, ఆదాయం వచ్చింది. అందువల్ల స్త్రీ శక్తి పథకానికి చక్కగా అందరు వాళ్ళకు అనుగుణంగా బాగా ఉపయోగించుకుంటున్నారు. ఈ పథకం సూపర్ సక్సెస్ అయింది. మేము కూడా ఎప్పటికప్పుడు మహిళామణులకు అవసరం మేరకు మానిటరింగ్ చేస్తున్నాము. బస్ స్టాండ్లో సౌకర్యాలు కూడా కల్పించాము కూర్చోవడానికి, మరియు ఫ్యాన్లు కానీ, మళ్ళా బాత్రూమ్స్ కానీ, ఎంక్వైరీ తెల్లవార్లు 24/7 మూడు షిఫ్ట్లు కూడా మా ఎంక్వైరీ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావాల్సిన సమాచారం ఎప్పటికప్పుడు మేము అందజేస్తున్నాము. కాకపోతే ఒకే ఒక విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కానీ, బయట ప్రయాణాలు చేసేవాళ్ళు కానీ, ఉదయం 7 గంటల నుంచి 10 గంటల ప్రయాణంలో ప్రయాణం చేయడం వల్ల, ఎక్కువ మంది ప్రయాణం చేయడం వల్ల ఆ సమయంలో మాత్రము బస్సులు చాలా రద్దీగా కనబడుతున్నాయి. దయచేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కొంత మేరకు మీకు అవకాశం ఉంటే మన రాజమండ్రి వైపు కానీ, కాకినాడ వైపు కానీ, నర్సీపట్నం వైపు కానీ, అనకాపల్లి వైపు కానీ ఉదయం తెల్లవారుజామున 5 గంటలకే బస్సులు ఉంటాయి. రాత్రి 9 గంటల వరకు ఉంటాయి మ్యాక్సిమం. మనము ఉదయం 5 గంటల నుండి 8 గంటల వరకు బస్సులన్నీ ఖాళీగానే తిరుగుతున్నాయి. అదేవిధంగా 11, 10 దాటిన తర్వాత సాయంత్రం 3 గంటల వరకు కూడా బస్సులు చాలా ఖాళీగానే ఉంటున్నాయి. ప్రయాణం చేయడానికి చాలా ఆ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైతే కాలేజీ నుంచి వెళ్ళి విద్యార్థులు, వచ్చి విద్యార్థులు ఆ ఉదయం 7 గంటల నుంచి 10 గంటల లోపు, సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల లోపు కొద్దిగా ఎక్కువగా ఉండడం వల్ల బస్సులు రద్దీగా ఉంటున్నాయి. ఆ సమయంలో ప్రయాణము కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అవసరం ఉంటే ఆ సమయంలో తప్పక ప్రయాణం చేయండి. కానీ మీకు ఏమాత్రం అవకాశం ఉన్నప్పటికీ ఆ పీక్ అవర్లో ఉద్యోగస్తులు, విద్యార్థులు వెళ్ళే సమయంలో కొద్దిగా అవకాశం ఉంటే వేరే సమయంలో మనం ప్రయాణం చేసినట్లయితే చాలా చక్కగా ఉంటుందని నా మనవి. అదే కాకుండా మనము ఈ ఫుట్ బోర్డు మీద ప్రయాణం, దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, ప్రతి కాకినాడలో కానీ, నర్సీపట్నానికి కానీ, అనకాపల్లికి కానీ, లేకపోతే రాజమండ్రి వైపు కానీ ప్రతి పావు గంటకి ఒక బస్సు ఖచ్చితంగా ఉంది. మనము కంగారు కంగారుగా బస్సు ఎక్కాలని లేకపోతే ఆ ఫుట్ బోర్డు మీద ప్రయాణం చేస్తూ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఈ బస్సు కాకపోతే తర్వాత బస్సు అని అనుకొని ప్రయాణం చేయగలిగితే మనకి ఎటువంటి ప్రమాదం జరగదని, ఆ ఫుట్ బోర్డు మీద దయచేసి ప్రయాణం చేయకూడదని మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనవి చేస్తున్నాను. మరియు నాదొక్క విన్నపం ఏమంటే, ఈ మహిళామణులు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏదైతే కల్పించిన ఈ వరాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆ వారి ఆధార్ కార్డు తెచ్చుకొని కండక్టర్ గారికి చూపించగలిగితే, ప్రత్యక్షంగా చేతితో పట్టుకొని చూపించగలిగితే ఆ కండక్టర్ గారు కూడా టకాటకమని టికెట్లు కొట్టుకుంటూ ఎటువంటి ఆలస్యం చేయకుండా చక్కగా ప్రయాణం జరుగుతుంది. కొంతమంది మహిళలు ఆ సెల్ ఫోన్లో ఆ కార్డు చూపించడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. అలాగ ఒక మనిషి దగ్గర 5 నిమిషాలు టైం పడితే బస్సు ఆలస్యం అవుతుంది, అంతే, అంతకన్నా ఏం కాదు. మీకు అవకాశం లేకపోతే సెల్లో చూపించండి, కానీ అవకాశం ఉన్నంత వరకు దయచేసి వారి ఆధార్ కార్డుల్ని వారి చేతితో పట్టుకొని కండక్టర్ గారు చూపించి ఎక్కడికి వెళ్ళాలో చెబితే టక్ టక్ మన టికెట్లు ఇస్తే మన ప్రయాణం చాలా హ్యాపీగా చక్కగా జరుగుతుందని ఈ విషయంలో కొద్దిగా సహకరించమని మీ అందరినీ కోరుకుంటున్నాను. అది విజయవాడకి అమ్మవారి దర్శనానికి ఏ విధంగా భక్తులందరూ చక్కగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నారో అదే విధంగా రేపు కార్తీక మాసంలో కూడా మేము పంచారామములకు కానీ, శ్రీశైలానికి కానీ, అలాగే అరుణాచలం కానీ, భద్రాచలం కానీ మనం స్పెషల్ బస్సులు పంపుతున్నాము. ఈ స్పెషల్ బస్సులకి శబరిమలై గత సంవత్సరము మన డిపో నుంచి శబరిమలైకి 8 బస్సులు పంపించాము. అలాగే మహాకుంభమేళాకు కూడా బస్సులు పంపించాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన డిపో నుంచి స్పెషల్ బస్సులు వెళుతున్నాయి. ఈ బస్సులకి ఛార్జీ ఉంటుంది, తప్పకుండా ఛార్జీ ఉంటుంది. అయినా సరసమైన మన భక్తులకు అనుకూలంగా తక్కువ రేటులో మేము తీసుకెళ్తాము. వాటి శబరిమల వెళ్ళడానికి కానీ, ఈ పంచారామాలు వెళ్ళడానికి కానీ ఈ స్పెషల్ బస్సులు కావలసిన వాళ్ళు డిపోలో సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.